హాయ్ అండి, welcome to Nagamani Reddy channel. ఈరోజు మనం మీకు నేను సింపుల్గా హెల్తీగా చేసుకునేటువంటి మంచి వెరైటీ kichidi చూపిస్తున్నాను, మసాలా kichidi. అది ఆకుకూరతో. మనం జనరల్గా మంచి ఆహారం అంటే అన్నీ ఉండాలి, విటమిన్లు, మినరల్స్, ప్రోటీను, మాంసం అన్నీ ఉండాలి అనుకుంటాం కదండి. అలా ఉండాలి అనుకున్నప్పుడు చక్కగా ఒకే దానిలో ఉంటే మన కూరతో కూడా పని లేకుండా చక్కగా చేసుకునే వెరైటీ అండి ఇది. దీనిలో ఆకుకూర వేశాను, కూరగాయలు వేశాను, అలాగే పెసరపప్పు వేశాను, బియ్యము, నెయ్యి, మసాలా దినుసులు అన్నీ కలిపి వేసాం కాబట్టి సపరేట్గా దీనికోసమని మళ్ళీ వేరే కర్రీ చేసుకోవాల్సిన పని ఉండదు. ఇది మంచి డిష్ అనాలి. లంచ్ బాక్స్లో పెట్టుకోవడానికైనా, అప్పటికప్పుడు మనం ఏదైనా ప్రయాణం చేయటానికి వెళ్తూ తీసుకువెళ్ళినా సరే ఆఫ్టర్నూన్ అయినా ఈవినింగ్ అయినా లంచ్గా కూడా తినొచ్చు. అదేంటో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది మసాలా kichidi అండి. ఎంచక్క దీనిలోనే కూరగాయలు, పప్పులు, ఉప్పులు, మనకు కావాల్సిన ప్రోటీన్, విటమిన్స్ అన్నీ ఉండేటువంటి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనొచ్చు, హెల్తీ లంచ్ అనొచ్చు దీన్ని. ఇది ఎలా చేశానో మీరు ఒకసారి చూడండి. వెయిట్ లాస్ జర్నీలో మనం వెయిట్ లాస్ డైట్లో ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. అన్నీ దీనిలోనే ఉంటాయి, మనకు కావాల్సిన సమీకృత ఆహారం. ఇది ఎలా చేశానో చూడండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం అసలు మర్చిపోవద్దు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయటం కూడా అసలు మర్చిపోవద్దండి. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఎలా చేశానో చూద్దాం పదండి. పెసరపప్పు, బియ్యం వాడుకుంటాం. ఇవి రెండు సమాన కొలతల్లో తీసుకున్నాను, ముప్పావు కప్పు ముప్పావు కప్పు. ఇక్కడ మనకు కొంచెం స్పెషల్ అని ఎందుకు మసాలా చెప్తున్నానంటే ఎక్కువ ఆకుకూర వేసుకుంటున్నామండి. పాలకూర. ఇది పాలకూర అంతా సన్నగా ముక్కలు కట్ చేసేసుకొని ఈ కిచిడిలో చేసుకుందాం. కిచిడికి కావాల్సిన మసాలా దినుసులు ఇవి. 2 బిర్యానీ ఆకులు, కొంచెం జీడిపప్పు, లవంగాలు, చెక్క, మిరియాలు, షాజీరా. అలాగే కూరగాయల ముక్కలు మన ఇంట్లో ఏ ఉంటాయండి. నా దగ్గర అయితే క్యారెట్, టొమాటో, ఉర్లగడ్డ, చిన్న బీట్రూటు, 2 వంకాయలు వేస్తున్నాను. ఇంకా పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొంచెం అల్లం ముక్కలు, ఇవన్నీ పెట్టుకొని మసాలా kichidi. ఇది బ్రేక్ఫాస్ట్ అయినా తినచ్చండి, మధ్యాహ్నం లంచ్ లాగా తినచ్చు, నైట్ కూడా మనం వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళమి 6 లోపు కనుక డిన్నర్ లాగా కూడా చేసేయచ్చు. ఇవన్నీ ఎక్కువ ఉండడం వల్ల పప్పులో ఉండే ప్రోటీను, ఆకులో ఉండే కూరగాయల్లో ఉండే విటమిన్స్, మసాలాలో ఉండే స్పైసు అన్నీ కలిసి టేస్టీ ప్లస్ హెల్తీ అండి. దీన్ని అన్నీ ఎలా చేసుకుందామో ముందు ఒక గిన్నె తీసుకొని, ఇవి నేను ఒకేసారి ఎట్ ఏ టైం కుక్కర్లో ఉడికించేస్తానండి. మళ్ళీ మళ్ళీ తిరగమాతలు పెట్టుకునే శ్రమ లేకుండా ఒకేసారి తిరగమాత పెట్టేస్తే 10-15 నిమిషాల్లోనే బ్రేక్ఫాస్ట్ అయినా డిన్నర్ అయినా రెడీ అవుతుంది. ఇక కూరతో పని లేదు, దీనికి పక్కన సైడ్ డిష్ ఏం అక్కర్లేదు.
బియ్యము పప్పు ముందు ఒక పావు గంట ముందు నానబెట్టేసేసుకుంటున్నాను. ఇవి నానేలోపు మనం చక్కగా వీటన్నిటిని కట్ చేసి రెడీగా పెట్టేసుకుందాం. అన్నీ ముక్కలు రెడీ చేసేసుకున్నాను. మనకి కూరగాయలు ఏముంటే అవి మొత్తం వేసుకోవచ్చండి. క్యాప్సికమ్ వేసుకోవచ్చు, క్యాబేజీ వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, సొరకాయ, బీరకాయ, ఏది మన ఇంట్లో ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. కానీ నేను ఆకుకూర ఎక్కువ వేస్తున్నాను కాబట్టి 3-4 రకాల కూరగాయలు వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే అవన్నీ కూడా వేసేసుకోండి. ఇక ఇప్పుడు మనం పొయ్యి మీద కుక్కర్ పెట్టేసేసుకొని ఈజీగా కుక్కర్లోనే ఒకేసారి ఎట్ ఏ టైం చేసేసుకోవచ్చండి. కుక్కర్ పెట్టేసుకొని నేను 2 స్పూన్ల నూనె నెయ్యి వేసుకుంటున్నానండి. ఎప్పుడు కిచిడీలు నెయ్యితోటే వేసుకోండి. నెయ్యి వేసుకున్నాం అనుకోండి ఆరోగ్యానికి మంచిది, రుచికి బాగుంటుందన్నమాట. ఇది చక్కగా నెయ్యి అంతా కరగనిచ్చేసేయాలి. నెయ్యి కూడానండి నేను ఎక్కువ భాగం మనకు వచ్చే పాల మీద మీగడతోటే చేసుకుంటుంటాను. ఇప్పుడు దీనిలో మనం చూడండి చక్కగా 2 బిర్యానీ ఆకులు, ఒక చిన్న చెక్క ముక్క, 4 అంటే 4 లవంగాలు, ఒక స్పూను మిరియాలు, అలాగే ఒక హాఫ్ స్పూను షాజీరా. షాజీరా లేకపోతే మామూలు అయినా వేసేసుకోవచ్చండి. వాటితో పాటుగా కొంచెం జీడిపప్పు వేసుకుందాం. జీడిపప్పు కూడా ముందే వేస్తే కొంచెం మాడిపోతుంది, అందుకని చూసి కొంచెం వేటుగా వేసుకోండి. అలాగే ఒక అంగుళం కన్నా ఎక్కువ ముక్క అల్లం ముక్కలు, ఒక్కటంటే ఒక్కటే పచ్చిమిరపకాయ సన్న ముక్కలు, కరివేపాకు వేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగనిచ్చేద్దాం. నెయ్యి కదండి, కొంచెం పొగలెక్కువ వచ్చినట్టే ఉంటుంది నెయ్యి అయ్యేసరికి తిరగమాతకి. చక్కగా అది వేగిపోయాక నేనైతే దీనిలో పుదీనా కూడా వేసుకుంటున్నానండి. మంచి రుచి ఇస్తుందండి పుదీనా. మన కిచిడీకే కదా పలావ్ రుచిలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిలో మనం ఒకదాని ఒకటి కూరగాయల ముక్కలన్నీ వేసుకున్నాం. క్యారెట్, అలాగే వంకాయలు. ఇది చలికాలం కాబట్టి ముందే కట్ చేసుకుంటే పర్లేదండి, లేకుంటే కొంచెం చిరుచేదు వస్తుంది కాబట్టి నిదానంగా వేసేసుకోండి. పండ వేసుకునే ముందే కట్ చేసుకోవాలి. అలాగే టొమాటోలు, ఒక బీట్రూట్ ముక్క, అలాగే ఒక బంగాళాదుంప సన్న ముక్కలు తరుక్కున్నాను. అది ఒకవేళ బంగాళాదుంప ఫ్యాట్ అనుకున్న వాళ్ళు వదిలేసినా ఇబ్బంది లేదు, కానీ మనకు కొంచెం రుచి వస్తుంది కాబట్టి నేను బంగాళాదుంపల ముక్కలు కూడా వేస్తున్నాను. చూడండి, ఇవన్నీ కొంచెం వేగనిచ్చేసేద్దాం. ఇప్పుడు ఎక్కువ వేగకపోయినా మనకి నీళ్ళతో పాటు వేగుతాయి. అలాగే పాలకూర కొంచెం ఎక్కువ తీసుకున్నానండి, 2 కట్టలు. ఈ పాలకూరలో ఉండే ఫోలిక్ యాసిడ్ చాలా మంచిదండి. హార్ట్ ప్రాబ్లమ్స్కే కాదు, వెయిట్ లాస్కే కాదు, రక్తహీనత తగ్గిస్తుంది, కడుపులో అనేక మంచి చేస్తుంది. కాబట్టి విరివిగా పాలకూర వండుకోవాలి. దాని మీద ఒక అపవాదు ఉంది, పాలకూర టొమాటో వేసి వండితే కిడ్నీలో రాళ్ళు వస్తాయి అని. కాదండి, అది మనం వేసుకునే విధానాన్ని బట్టి. టొమాటో విత్తనాలు ఉంటే విడిగానైనా ఎవరికైనా వస్తాయి అంటారు. వాటర్ ఎక్కువ తాగే వాళ్ళకి ఏమీ చెయ్యవండి. చూడండి ఎంత చక్కగా ఇది కొంచెం మగ్గిపోయేదాకా నేను మగ్గిస్తున్నాను. ఆకులు కూరగాయలు కొంచెం మగ్గితే చాలండి. ఒక్క 2 నిమిషాలు మగ్గేటట్టు మూత పెట్టేద్దాం. చూడండి ఎంత చక్కగా మనకి కొంచెం మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీనిలో మనం నానబెట్టి పెట్టుకున్న పప్పు బియ్యం కూడా వేసేస్తున్నానండి. దీనిలో సరిపడా ఉప్పు వేసుకుందాం. మీకు కలర్ వచ్చినా పర్లేదు అంటే కొంచెం పసుపు కూడా వేసేసుకోండి. పసుపు ఇష్టం లేకపోతే వదిలేసేయండి, కలర్ మార్చుకోకుండా. అలాగే ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఉప్పు అయినా మనకు సరిపడా వేసుకోండి. మీకు ఉప్పు కొంచెం తగ్గించి వేసుకుంటేనే ఆరోగ్యానికి మంచిది కాబట్టి అందులో పాలకూరలో కూడా ఉప్పు ఉంటుందండి. కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని ఎంత చక్కగా ఇప్పుడు మనము కప్పుకి 4 రెట్లు బియ్యం నీళ్లు పోస్తున్నానండి. 4 రెట్లు అంటే మనకి 6, అవి 1.5 ఉన్నాయి అనుకోండి, 6 నీళ్లు పోసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆళ్ళు మూసేసి ఇంకొక టిప్ ఏంటంటే దీనిలో మనము ఇలా స్పూను పెట్టేసి వదిలేస్తే పొంగు పైకి రాకుండా ఉంటుందండి. చక్కగా 3-4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించేసేద్దాం. ఇలా స్పూను పెట్టే కుక్కర్ మూత పెట్టేసేసి మనకి 3-4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించేసేద్దాం. చూడండి, 4 విజిల్స్ వచ్చినా అస్సలు పైన కుక్కర్ పైన ఏమన్నా కొంచెమన్నా వచ్చిందేమో. దానికి కారణం చెప్పే కదండి, దానిలో స్పూన్ మనం ఉంచటం వల్ల. ఎంచక్క అంతా ఉడికిపోయింది. ఆ స్పూన్ తీసేద్దాం. చూడండి, జారు జారుగా ఆకుకూరతోటి ఇక మనకి దీనిలో ఏమీ అక్కర్లేకుండానే స్పూన్ వేసి ఉంచటం వల్ల ఇలా పొంగు లేకుండా వచ్చింది.
ఇదంతా కలిపేసేసుకుంటే చక్కగా kichidi, మసాలా kichidi రెడీ అండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ అన్నీ చూడొచ్చండి. చూసారా, చక్కగా ఇక ప్లేట్లో వేసేసుకొని చక్కగా తినేసేయటమేనండి. కూరగాయలతో ఉండేవి. అలాగే ఇవి నేనైతే 2 పూట్ల తినడానికే వండేసుకుంటానండి. లంచ్ అయినా బ్రేక్ఫాస్ట్ అయినా ఇదే. మీరు ఒకసారి రెడీగా చేసుకొని చక్కగా తిని ఎలా ఉందో కామెంట్ చేస్తారు కదా. మీకు నచ్చింది అనుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. చూసారు కదండి, ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ నా వీడియోలు చాలా ఉన్నాయండి. ఇలాంటి వీడియోలు తప్పనిసరిగా మీరు ఒకసారి చూసి అలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఎక్కువ మంది ఎనాలిటిక్స్లో వస్తుంది ప్రకారం సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి. తప్పనిసరిగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టగానే సింపుల్ హెల్త్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుందండి. చూసి మీరు ట్రై చేసి మీ ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye bye.